స్కార్షిప్ అభ్యర్థులు గెలుస్తున్నారన్న సంకేతాలు వెళ్ళడంతో పల్నాడులో టీడీపీ నేతల కవింపు చెర్యలతో అరాచకాలకు తెగబడ్డారు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాచర్లలో టీడీపీ గుండాలు భరితగించే విధ్వంసం సృష్టించారు దాడులపై మేము ఫోన్లు చేసిన పోలీసులు స్పందించలేదు వాళ్ళే అభ్యర్థులు వ్యవహరించారు నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరుపైన ధన్యవాదాలు అలాగే సహకరించిన మీడియా కూడా పేరుపైన ధన్యవాదాలు ఏదైతే నన్ను ఎంపీగా ప్రకటించిన తర్వాత గత రెండు అందరూ కూడా ఏడు మంది శాసనసభ్యులు అభ్యర్థులు సహకారంతో మా నాయకులు కార్యకర్తల పండి నన్ను ముందుకు నడిపించడం అలాగే నిన్న పెద్ద ఎత్తున కూడా ఓటర్లందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ఏడు మందిని మా ఏడు మంది శాసనసభ్యుల్ని ఎంపీగా నాకు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న తపన వాళ్ళ ఇది కూడా నేను కనిపించడం కూడా జరిగింది నిన్న ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా అంటే ఎప్పుడో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు నాకు ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు మార్చుకోవటం కూడా జరిగింది మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలో మా ఎస్పీ గారు మాచర్లకు ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం అనిపించు దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం ఆరా స్పందించడం జరిగింది ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు మూడు వేలు ఒకటి ఉన్న దగ్గర ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గరలా తీసుకుంటే ఒక బెటాలియన్ ఓట్లు లేనియకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం అక్కడ మాత్రం యథేచ్ఛిగా మీరు ఓట్లు వేసుకోండి ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్ మెన్ లేదు ఫోన్లు ఎత్తే పనే లేదు తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాలు లాగిచ్చారు అది వచ్చేది లేదు పెట్టేది లేదు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోడ ముఖ్యమంత్రి అవుతున్నారు మేము అధికారంలోకి రావు రావట్లేదు అన్న అక్కస్సు అదే నిన్న వంద ఊర్లున్న మాచర్లో తీసుకుంటే రెండు గ్రామాలలో పూర్తిగా డిఎస్పి పొద్దునే సాయంకాలం దాకా ఇద్దరు డీఎస్పీలు వేసారు రెండు గ్రామాలు రెండు మండ అదే ఒక మండలాన్ని మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరగని పరిస్థితి లేవు ఎక్కడైనా ఒక మండలాన్ని డిఎస్పీని పెట్టి పర్యవేక్షణ చేస్తారు కానీ ఒక రెండు గ్రామాలు సరే ఆ గ్రామాల దూరం దూరమా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు గ్రామాలల్లో గొడవలు కూడా లేవు ఆ గ్రామాలలో అక్కడ మాత్రం కంప్లీట్గా రెండు డిఎస్పీలు పెట్టారు మండలాలకు సంబంధించి మీరు తీసుకుంటే కనీసం ఒక మనిషి లేదు ఎమ్మెల్యే కొడుకు మీద దెబ్బలు తగిలినాయి ఎమ్మెల్యే గారికి గాయాలయ్యాయి అక్కడికి వెళ్ళి పోలీసుకి ఫోన్ చేసే స్పందన లేదు ఓకే అంటే మాచర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షన్ పోలీసులు అక్కడ అభ్యర్థుల లాగే ఉండింది ఎస్పీ గారు మాచర్లు చుట్టే ఇంకే ఊర్లో తిరిగింది దాఖలాలు లేవు వేరే ఎమ్మెల్యేలు కానీ అభ్యర్థులు ఫోన్ చేసి ఇబ్బందులు పడుతున్నట్టే ఎత్తేది లేదు